Abhaya news కు స్వాగతం. ముఖ్యాంశాలు. అధికారుల్లో వీడని స్వామిభక్తి, అత్యుత్సాహంతో నిబంధనలకు నీళ్లు, జాతీయ జెండానే అవమానించేలా అధికారుల తీరు. ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు, వాడవాడలా రెపరెపలాడిన మువ్వన్నెల పతాకం. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని వాడవాడలా మువ్వన్నెల పతాకం రెపరెపలాడింది. ప్రభుత్వ, ప్రభుత్వేతర కార్యాలయాలు, విద్యాలయాల్లో జాతీయ జెండాను ఆవిష్కరించి దేశభక్తిని చాటుకున్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె సమీపంలోని mits ఇంజనీరింగ్ కళాశాలలో కరెస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాంకేతిక విద్యను అభ్యసిస్తున్న ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రపంచంతో పోటీపడేలా ఎదగాలన్నారు. ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ దినదినాభివృద్ధి చెందుతోందని విద్యార్థులు వాటిని అందిపుచ్చుకోవాలని సూచించారు. ఇండియాను అభివృద్ధి చెందుతున్న దేశంగా అందరూ చెప్పడంలో అతిశయోక్తి లేదన్నారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ప్రభంజనం సృష్టించిన కంప్యూటర్ యాప్స్, యూపీఐ, ఆధార్లను రూపొందించిన ఘనత మనదేనన్నారు. మన దేశంలో మహిళలకు ప్రత్యేక గౌరవం ఉందని, ప్రతి రంగంలోనూ మహిళలు ఎంతో ముందుండి సమాజంలో వారికంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరుచుకున్నారని స్పష్టం చేశారు. mits ఎన్సీసీలో ప్రత్యేకంగా మహిళా విభాగాన్ని ఏర్పాటు చేయాలని కళాశాల ఎన్సీసీ అధికారులకు సూచించారు. కార్యక్రమంలో triple R academy president Nadella Dwarakanath, principal doctor C Yuvaraj, physical director Damodaran, N C C lieutenant doctor Naveen Kumar, English విభాగాధిపతి doctor Sameena, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. angallau సమీపంలోని viswam విద్యాసంస్థల్లో ఆ సంస్థల అధినేత ఎం ప్రభాకర్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఎగురవేసి స్వాతంత్ర్య పోరాటంలో ప్రాణత్యాగం చేసిన దేశభక్తులకు నివాళులర్పించారు. స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు, నాటక ప్రదర్శన చేయించారు. కార్యక్రమంలో Raghunathan, dean Prabhakar Sastry, academic adviser Kasaiah, school principal Roslin Priya, vice principal Jeevan, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా rayachoty లోని భాస్కర్ ఇంజనీరింగ్ కళాశాలలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ మన్నేరు భాస్కర్, ఇంజనీరింగ్ కళాశాల principal doctor Chandrasekhara Reddy, pharmacy కళాశాల ప్రిన్సిపల్ నాగేంద్ర మాట్లాడుతూ స్వాతంత్ర్య దినోత్సవ ప్రాముఖ్యతను వివరిస్తూ విద్యార్థులు స్వాతంత్ర్య ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. ప్రతి ఒక్కరిలోనూ దేశభక్తి పెరిగి దేశం గర్వించదగ్గ పౌరులుగా ఎదగాలని, ఆకాంక్షించారు. అనంతరం కళాశాలలో నిర్వహించిన క్రీడా పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. rayachoty లోని sri sai engineering కళాశాలలో గురువారం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధులైన మహాత్మాగాంధీ, సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. వేడుకల్లో భాగంగా కళాశాలలో assistant director doctor M Sudhakar Reddy జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్యానంతరం మనదేశం అన్ని రంగాల్లో ప్రపంచంలోనే అగ్రస్థానానికి చేసుకుంటోందని, పేదరికం, నిరక్షరాస్యత గణనీయంగా తగ్గి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడటంతో ఆర్థిక అసమానతలు తొలగాయన్నారు. sri sai engineering కళాశాల నిర్వహిస్తున్న సామాజిక కార్యక్రమాలకు గుర్తింపుగా రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రశంసా పత్రాలను అందజేసినట్లు డాక్టర్ సుధాకర్ రెడ్డి తెలిపారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వి బాలాజీ, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా అన్నమయ్య జిల్లా తమ్మళ్లపల్లె నియోజకవర్గంలో అధికారులు స్వామి భక్తిని ప్రదర్శించుకున్నారు. ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ విద్యాలయాల్లో ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకులు వాళ్లు అందుబాటులో లేకపోతే అధికారులు జాతీయ జెండాను ఆవిష్కరించాలి. అయితే తమ్మళ్లపల్లె నియోజకవర్గంలో అధికారులు గడిచిన ఐదేళ్ల వైసీపీ పాలనలో చేసిన విధంగానే ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వంలోనూ నిబంధనలను తుంగలో తొక్కి ఏకంగా జాతీయ జెండానే అవమానించేలా చేశారు. ఇటీవల ఎన్నికల్లో తంబళ్లపల్లె టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన jayachandrareddy జెండా ఆవిష్కరణ చేయించి జాతీయ జెండా ఆవిష్కరణలో పాటించాల్సిన నియమాలకు నీళ్లొదిలి విమర్శల పాలవుతున్నారు. సూర్యోదయం సమయంలో ఎగురవేయాల్సిన జాతీయ పతాకం అధికారుల అత్యుత్సాహంతో దాదాపు పదకొండు గంటల వరకు కొనసాగించారు. ఉదయం బి కొత్తకోట మున్సిపాలిటీ కార్యాలయంలో జెండా ఎగురవేసిన jayachandrareddy ఆ తర్వాత పది గంటలకు కురబలకోట ఎంపీడీఓ కార్యాలయంలో ఎగురవేసిన అనంతరం ముడివేడు మోడల్ స్కూల్లో జెండా ఆవిష్కరణ చేశారు. అన్ని చోట్ల ప్రజాప్రతినిధులు, అధికారులు ఉండి కూడా సమయానికి ఎగురవేయాల్సిన జాతీయ పతాకాన్ని స్వామి భక్తితో సకాలంలో ఎగురవేయకపోవడం అవమానకరమని ప్రజాస్వామ్యవాదులు విమర్శిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ jayachandrareddyకి అధికారికంగా ఇంకా ఏ పదవి ఇవ్వనప్పటికీ అధికారులపై ఒత్తిడి తెచ్చి మరీ ఇలా చేయడం సరికాదనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆచితూచి వ్యవహరిస్తుంటే క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీలో ఇలా జరగడం ఇదే తొలిసారని టీడీపీ సీనియర్ నాయకులు పెదవి విరుస్తున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే మున్ముందు ఎలా ఉంటుందోనన్న ఆందోళన అటు అధికార వర్గాలు, ఇటు టీడీపీ కార్యకర్తల్లో వ్యక్తమవుతోంది. కురబలకోట మండలంలో ఇటీవల జరిగిన సామాజిక తనిఖీ బహిరంగ సమావేశంలోనూ ఇలాంటి సంఘటనే చోటు చేసుకుంది. ఎంపీడీఓ కోసం వేసిన కుర్చీని ఒక ఎంపీటీసీ ఆక్రమించి చివరకు ఎంపీడీఓకు చోటు లేకుండా చేసి సామాజిక తనిఖీ బహిరంగ సమావేశం పూర్తి చేసేశారు. అధికార పార్టీ దర్పం ప్రదర్శిస్తూ ఎవరికీ నచ్చిన విధంగా వారు వ్యవహరించడం టీడీపీ సిద్ధాంతమా అనే అనుమానాలను ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. గత వైసీపీ నాయకులకు ఇప్పుడు నాయకులమని చెప్పుకుంటున్న వీళ్లకు తేడా ఏముందనే ప్రశ్నలు వెలువడుతున్నాయి. పార్టీ అధిష్టానం దృష్టి సారించి తగు చర్యలు తీసుకోకపోతే పార్టీ బలహీనపడే అవకాశం ఉన్నట్లు పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.